తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేటందుకు కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన కూడా వస్తుంది. కొన్ని సందర్భాల లోపల మీరు మధ్యవర్తిగా వ్యవహరించవలసి వస్తుంది. తులారాశి వారు ఈరోజు శివాయ గురవే నమః అని చెప్పి ఆ యొక్క 11 సార్లు స్వామికి మంత్రాన్ని పఠిస్తూ నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. మిత్రులతోని కొంత సహాయాన్ని కూడా పొందుతారు. అవసరమైన ఖర్చులు మాత్రమే చేయండి. అనవసరమైన ఖర్చులకు వెళ్ళవద్దు. వృశ్చిక రాశి వారు ఈరోజు గణపతి యొక్క 12 నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సందర్భాల్లోపట రుణం కూడా చేయవలసి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తొందరపడకుండా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. దానివలన ధన నష్టం నివారించబడుతుంది. ధనస్సు రాశివారు ఈరోజు మిత్రులతోని జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ఈ రాశివారు ఈరోజు దుర్గాయై నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.